అందరికీ నమస్తే. ఈరోజు మా ఊర్లోకి చేపల ఆయన వచ్చారు. మా పాప చేపల వాయిస్ వినగానే పాపలో పాపలో అంటుంది. ఇంకా ఆ మాట కూతురు అడిగితే ఏ తండ్రి చెయ్యందంటూ ఉండదు కదండి. వెంటనే మా ఆయన పాప కోసం చేపలు కొన్నారు. ఇప్పుడు చేపలు బాగా చేస్తున్నారండి మా ఆయన, చూపిస్తాను. కదుపుతున్నానండి. పచ్చి చేపలకి సాల్ట్తో కడుక్కోకూడదండి, గల్లుప్పుతోనే కడుక్కోవాలి. కడుక్కుంటేనే బాగుంటుంది.
మా ఆయనకు అడుగుతున్నారు.
ఫ్రెండ్స్, కొన్ని పీసులు తీసుకున్నామండి ఫ్రై చేయడానికి. ఆ పీసుల్లో మసాలా, కొంచెం పసుపు, తగినంత పసుపు, సాల్ట్, కారం తగినంత వేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి అన్నీ కలిసేలాగా. ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై చేసాం కదండి, తీస్తున్నామండి ఇప్పుడు వేగిని.
ఫ్రెండ్స్, మా ఊర్లోకి పచ్చి చేపలు అమ్ముకునే వాళ్ళు వారంలో మూడు రోజులు వస్తారండి. ఆ మూడు రోజుల్లో పచ్చి చేపలు పచ్చి చేపలు అంటది, కానీ మేము పనులు చేసుకునే వాళ్ళం కదండి, టైంకి కొనలేకపోయాము. ఈ రోజు మా పాప కోరిక తీర్చాము. మా పాప ఎంతో సంతోషపడింది.
ఫ్రెండ్స్, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చింది కాబట్టి పసుపు, తగినంత పసుపు, తగినంత కారం వేసుకొని చింతపండు పులుసు పోసుకోవాలండి.
చేప ఫ్రై అంటే ఇష్టం అండి. కాకపోతే చిన్న పాప కదండి, టూ ఇయర్స్ పాప, ఎక్కడ ఇది అయిపోతుంది అనేసి భయంతో ఎప్పుడు కొనేవాళ్ళం కాదు. ఈ రోజు కొన్నామండి.
ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలండి. మేము తయారు చేసేది ఇప్పుడు చేపల పులుసు అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చేపలు వేసుకోవాలండి, చేప ముక్కలు. ఫ్రెండ్స్, చేపల పులుసు అయితే రెడీ అయిందండి.
ఇద్దు. ఏ ఏం కరమ్మా ఇది?
చింత తినమ్మా, తిను.
అమ్మా నీవు కూడా తినమ్మా, నీవు కూడా తిను తల్లి, నీవు కూడా తిను. పుచ్చు
ఎలా ఉంది? తిను.
తిన తింటారు.
ఎలా ఉంది? తిను తిను తిను.
ఇదే
ఎలా ఉంది?
బాగుందమ్మా, బాగుందా? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
మేము ఫస్ట్ టైం ఈ వీడియో చేస్తున్నాం కాబట్టి
మమ్మల్ని మీ సపోర్ట్ ద్వారా మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాం.
మా వీడియోస్లో ఏమైనా తప్పులుంటే క్షమించండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేము ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసామండి. మా ఛానల్ గ్రోత్ మీ చేతుల్లో ఉంది. మీరు ఎంకరేజ్ చేయడం వల్లనే మేము ముందుకు మంచి మంచి వీడియోలు పెట్టడానికి అవకాశం ఉంది. సపోర్ట్ చేసి ముందుకు నడిపించండి ప్లీజ్.
ప్లీజ్.